Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1153 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి, సదాశివ్, ఇప్పటిదాకా అన్నీ నీవు అబద్ధాలే చెప్పావు ఈ గ్రామ ప్రజలకి, కనీసం ఇప్పుడైనా నీవు నిజం మాట్లాడు అని అంటారు. వెంటనే అతను అలా ప్రయత్నం చేయగా చేయగా అతని నోట మొదట సాయి అని వస్తుంది. వెంటనే అతను, సాయి, నేను ఇప్పుడు మీ పేరు స్మరణ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాతనే నోట మాట వచ్చింది, అలాగే గొంతు నొప్పి కూడా మటుమాయమైపోయింది అని అలా మోకరిల్లి, సాయి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను మీ భక్తుణ్ణి అని అందరితో చెప్పి మీ పేరుతో అందరినీ మోసం చేశాను. నాకు కూడా తెలియదు సాయి ఇలా నేను మోసం చేస్తున్నానని, వాళ్ళు నా చేత చేయించారు. నాకు 5,000 రూపాయలు వస్తున్నాయనే విషయం తెలీదు. కేవలం 2,500కి నాకు వాళ్ళు మాట కుదుర్చుకొని ఇదంతా చేశారు. దయచేసి నన్ను క్షమించండి అని అలా సాయి పాదాల మీద పడతారు. వెంటనే సాయి, చూడు, ప్రతి ఒక్కరూ సహజంగా తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు మరలా ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి తప్పు చేయకూడదు. ఇప్పుడు నేను కాదు నిన్ను క్షమించాల్సింది ఈ గ్రామస్తులు. వాళ్ళ అందరికీ నీవు న్యాయం చేస్తానని మాట ఇచ్చి క్షమాపణ అడుగు. నీవు ఇప్పటికి వాళ్ళని మోసం చేశావని వాళ్ళు నీ మీద చాలా కోపంగా ఉన్నారు అని అలా సాయి చెబుతారు. వెంటనే సదాశివ్, నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఇప్పుడు నిజం తెలుసుకున్నాను, ఎలాగైనా సరే మీ యొక్క డబ్బుని మీకు అప్పచెప్తాను. అలాగే నేను మీ అందరికీ ఇచ్చిన మాట ప్రకారం ఎలాగైనా ఆ డబ్బు మీ చేతిలో పెడతాను, కేవలం రెండే రెండు రోజుల అవకాశం ఇచ్చినట్టయితే అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ చాలా ఆవేశంగా, నీవు మాకు ఇప్పటి వరకు అబద్ధాలే చెప్పావు, అటువంటిది ఇప్పుడు నిన్ను ఎలా నమ్మమంటావు? సాయి నిన్ను క్షమించినంత మాత్రాన మేం కూడా నిన్ను క్షమిస్తామని ఎలా అనుకుంటున్నావు? మేము నిన్ను నమ్మబోము, మాకు నమ్మకం కలగడం లేదు అని ఆవేశంగా మాట్లాడతారు. ఏం చేయలేక మౌనంగా ఉంటారు. ఇంతలో సాయి, అయితే నా మీద నమ్మకం ఉంచండి, నాకు సదాశివ్ మీద నమ్మకం ఉంది, అతని తరపున నేను మిమ్మల్ని 2 రోజుల సమయం అడుగుతున్నాను. అతనికి మీరు 2 రోజుల సమయం ఇచ్చినట్టయితే అతను తన యొక్క మాటను నిలబెట్టుకుంటాడు అని చెప్పి, చూడు సదాశివ్, నేను నీ తరపున మాట్లాడుతున్నాను, నీవు వీరికి తప్పకుండా న్యాయం చేయాలి అని చెప్పి సదాశివ్ తన తప్పు తాను తెలుసుకున్నాడు కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం డబ్బు తెచ్చిస్తాడని నేను అభిప్రాయపడుతున్నాను అని చెప్పి అలా సాయి వాళ్ళ అందరినీ అడుగుతారు. వెంటనే వాళ్ళు సాయి చెప్తున్నారు కాబట్టి కేవలం 2 రోజుల సమయం మాత్రం ఇస్తున్నాము, ఒకవేళ ఇతను 2 రోజుల లోపల మాట నిలబెట్టుకోకపోయినట్టయితే ఇక మేము ఏం చేయాలి అనేది నిర్ణయించుకుంటాము సాయి అని ఆవేశంగా మాట్లాడి అక్కడి నుంచి వెనుదిరుగుతారు. ఇంతలో సదాశివ్ తన భార్యతో, చూడు, నేను నిన్ను క్షమాపణ అడగడానికి కూడా అర్హుణ్ణి కాదు, నిజంగా నేను నిన్ను మోసం చేశాను, అలాగే నీ దగ్గర దాచిపెట్టాను విషయాలు. నాకు ఈరోజు నీవు సహాయం చేశావు, వల్ల అందరూ నన్ను కొట్టడానికి వస్తే నీవు అడ్డుపడ్డావు అనగా వెంటనే అలా భార్య చూడండి, వాళ్ళకి ఇచ్చిన మాటని ఎలాగోలా నిలబెట్టుకోండి, ఎప్పటికైనా మీరు నిజాయితీ పడని వాళ్ళ అందరూ నమ్మాలి, ఇదే నేను కోరుకుంటుంది అని చెబుతారు. వెంటనే సదాశివ్, నేను ఇప్పుడు ఎలాగైనా సరే నేను మాట్లాడి మాటని నిలబెట్టుకుంటాను అని అంటారు. మరుసటి రోజు ఉదయం లక్ష్మి వివాహ కార్యక్రమం జరుగుతూ ఉన్న సమయంలో ఇంతలో భీమా, ఏమిటి అన్నయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. వెంటనే ఆమె కంగారు పడిపోతూ, ఏమో అండి నాకు కూడా తెలియడం లేదు అనిగా వెంటనే భీమా, అదేమిటి అబ్బాయి తరపు వాళ్ళు వచ్చే సమయం ఆసన్నమైంది, ఇప్పుడు కనిపించడం లేదని నిదానంగా చెబుతావు అనగా వెంటనే ఆమె, నేను ఇంట్లోని పనుల్లో నిమగ్నం అయిపోయాను, ఇప్పటిదాకా చూడలేదు. ఇంతలో లక్ష్మి గ్రహించి బాధపడుతుంది, నాకు కూడా చాలా ఆందోళనగా ఉంది, ఒకవేళ ఏం జరగబోతుందో అని. నిజానికి మీ అన్నయ్య గారి దగ్గర డబ్బు లేవు కదా, అబ్బాయి తరపు వాళ్ళకి గుర్ర బండి ఇస్తానని మాట ఇచ్చారు, ఆ బండి ఏర్పాటు చేయలేకపోతున్నాను అని ఆందోళన పడుతున్నట్టుగా అనిపించింది. ఒకవేళ అది బాధని తలుచుకుంటూ ఎక్కడికైనా వెళ్ళారో ఏమో అని అనగా వెంటనే భీమా కంగారు కంగారుగా తన అన్నయ్య ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని చెప్పి ఆలోచనలో అటు ఇటు బయలుదేరి వెళ్తాడు. మరోవైపు బల్వంత్ చాలా ఆవేశంగా, నేను ఎవరినైనా మనుషుల్ని మాట్లాడి ఆ ఫకీర్ని చంపించేస్తాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి బల్వంత్జీ, మనుషుల్ని పంపించి చంపడం చాలా ఈజీ, నేను గత కొద్ది సంవత్సరాల క్రితమే ఆ పని చేయాలనుకున్నాను ఆ బైరాగిని, కానీ నీకు తెలుసా అతనేమి సాధారణమైన వ్యక్తి కాదు, అతను తన యొక్క మాయలు మంత్రాలని ఉపయోగించి వెళ్ళిన వాళ్ళని అలా భయపెట్టి భయాందోళనకి గురి చేశాడు. ఇక అంతే, గ్రామంలో పుకార్లు మొదలైపోయాయి. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా అతని విషయంలో జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి పనులు చేయాల్సి ఉంటుంది అని అంటాడు. వెంటనే బల్వంత్ చాలా ఆవేశంగా, నేను అతని మీద విజయం అందుకోవాలనుకున్నాను, కానీ ఎప్పుడు ఏదో ఒకటి అడ్డు వస్తూనే ఉంది. ఆ సదాశివుని ఇప్పుడు అడ్డు పెట్టుకున్నాడు, అతను గ్రామంలోని వారందరికీ నిజం చెప్పేస్తేను అప్పుడు మన పరిస్థితి ఏమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అది ఏమీ జరగదు, మీరు భయపడవద్దు అని అంటారు. ఏం జరగకపోవడం ఏమిటి, ఇప్పటికే వాళ్ళ అందరూ మీదకు వచ్చారనే విషయం తెలిసింది కదా అని అంటారు. ఇంతలో బల్వంత్, ఒకవేళ 5,000 రూపాయల్ని నేను తీసుకొని ఇలా పని చేయించానని గ్రామస్తులకి అతను చెప్పేస్తేను అప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి, అందరూ నన్ను తప్పుపడతారు కదా, నేను ఇలా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అతన్ని ఈ గ్రామం తీసుకువచ్చాను, అతనేమో ఇప్పుడు భక్తునిగా మారిపోయినట్టుగా చేస్తున్నాడు అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడు ఆ సదాశివుని నేను ఏం చేస్తానో చూస్తూ ఉండు, అతన్ని నేను పోలీసులకి అప్పచెప్తాను, అప్పుడు అతను నోరు మూసుకొని జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచించి కంగారు పడుతున్నారు అనగా ఇంతలో అలా అక్కడికి సదాశివ్ చేరుకొని, కేవలం నేను ఒక్కడనే పోలీస్ స్టేషన్కి వెళ్ళను, నాతో పాటు బల్వంత్ని కూడా తీసుకొని వెళ్తాను అని అంటారు. వెంటనే వాళ్ళు నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. మరోవైపు భీమా సుధామా అన్నయ్య అంటూ అలా పరిగెడుతూ గ్రామం అంతా చూస్తూ ఉంటాడు. ఇంతలో సాయి కనిపించగా, సాయి మా అన్నయ్యని ఎక్కడైనా చూసారా అని అడగ్గా వెంటనే సాయి లేదు అని చెబుతారు. ఇంతలో భీమా, సాయి నాకు చాలా భయం వేస్తుంది అనగా వెంటనే సాయి, నీవు చాలా పెద్ద త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డావు, మరి అలాంటప్పుడు ఇంకా నీవు గర్వంగా ఉండాల్సి ఉంటుంది. ఆ భగవంతుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీవు ఈ పరిస్థితిలో కూడా మీ అన్నయ్యకి అండగా నిలబడడానికి సిద్ధపడ్డావు, అది నీ యొక్క గొప్పతనం అని అలా భగవంతుని సన్నిధిలో ఉండి ఉండొచ్చు చూడు అని అంటారు. వెంటనే అలా సాయి జై బజరంగ్ బలి అనగా వెంటనే భీమా అక్కడి నుంచి పరిగెత్తబోతారు. ఇంతలో సాయి, చూడు ఇదిగో ఇది స్వామివారి నాణం, దీన్ని పూజా మందిరంలో ఉంచి తర్వాత లక్ష్మికి అందజేయండి అని అంటారు. వెంటనే భీమా అలాగే సాయి అని చెప్పి అక్కడి నుంచి ఆ నాణాన్ని తీసుకొని అలా పరిగెడుతూ మందిరం దగ్గరికి చేరుకోగా తన అన్నయ్య అక్కడ కూర్చొని ఏడవడం కనిపిస్తుంది. వెంటనే అలా పరిగెడుతూ వెళ్ళి, ఏమిటన్నయ్యా నీవు పూజా సమయానికి ఇక్కడికి వచ్చావు, పద ఇంటికి వెళ్దాం అని అంటారు. వెంటనే అతను, లేదు భీమా, నేను మాట పోగొట్టుకున్నాను, అబ్బాయి వాళ్ళకి ఇప్పుడు మాట ఇచ్చాను గుర్రబండి ఇస్తానని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వాళ్ళ ఎదురుకు రాను చెప్పు, నా దగ్గర డబ్బు లేదు, నేను వాళ్ళకి గుర్రబండి ఇవ్వలేకపోతున్నాను అనగా వెంటనే భీమా, చూడు భగవంతుడు నీ ప్రార్థన విన్నాడు అన్నయ్యా అని అలా తన దగ్గర ఉన్న డబ్బు తీసి ఇచ్చి నీవు ఆ బండిని అందజెయ్యి అని అంటారు. వెంటనే అతను ఆ డబ్బు తీసుకొని ఎక్కడివి ఏమిటి అని కూడా అడగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే భీమా, అన్నయ్య నేను చేయదగిన సాయం చేశాను, ఇక ఆ భగవంతుని ఆశీస్సులు సాయి ఆశీర్వాదంతో అంతా మంచి జరుగుతుందనుకుంటున్నాను, సాయి ఎప్పుడు ఎటువంటి కష్టం రానికుండా చూస్తారు అనేది నాకు ఉన్న నమ్మకం, ఓం సాయిరాం అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సదాశివుని చూసి, నీవా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడుగుతారు. వెంటనే అతను, నేను ఇక్కడికి రావడానికి కారణం ఉంది, మీరు నన్ను మోసం చేయడమే కాదు ఈ గ్రామస్తులందరినీ కూడా మోసం చేస్తున్నారు కదా, నేను మాత్రమే కాదు మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తాను, మీరు చేసిన అన్యాయాన్ని బట్టబయలు చేస్తాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మొదట ఇక్కడి నుంచి వెళ్ళు మౌనంగా, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. ఇంతలో అతను, చూడండి నేను వెళ్తాను, అంతకంటే ముందు ఇచ్చిన మాటని నిలబెట్టుకొని బయటికి వెళ్తాను, మీరు మర్యాదగా డబ్బు ఇస్తే సరాసరి, లేదంటే నేను నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఇక్కడ చేసిన ఘనకార్యం అంతా అక్కడ చెప్పేస్తాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు అసలు అబద్ధాల కోర్వి, నీవసలు అందరినీ ఇబ్బంది పెట్టావు, అటువంటి నీవు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళగలుగుతావా అనగా వెంటనే సదాశివ్, నన్ను చూడడానికి మీరు ఏదో అంచనా వేసుకున్నట్టుగా ఉన్నారు. కానీ నేను కనిపించేటటువంటి మంచివాడినైతే కాదు. సాయి ఆశీర్వాదం ఉంది నాతో. ఖచ్చితంగా నేను నన్ను నిరూపించుకుంటాను. ఇప్పుడు నేను వాళ్ళ అందరికీ మాట ఇచ్చాను అని అంటారు. వెంటనే అలా పక్కనే ఉన్న బల్వంత్ కంగారు పడిపోతూ అలా తన యొక్క గదిలోనికి వెళ్ళి డబ్బు పెట్టె తీసుకువచ్చి, ఇదిగో ఇందులోంచి నీకు ఎంత కావాలంటే అంత తీసుకొని నీవు కమిషన్ని పొందావు కాబట్టి ఇక్కడి నుంచి సరాసరి గ్రామం విడిచి వెళ్ళిపో అని అంటారు. వెంటనే సదాశివ్, ఇప్పుడు నాకు కావాల్సింది కమిషన్ కాదు, ఈ డబ్బు పెట్టె మొత్తం. ఎందుకంటే నేను గ్రామస్తులకి మాట ఇచ్చాను, వాళ్ళ పొలాల్ని 2500 రూపాయలకి కాదు 5000కి కొన్నారు. నేను ఆ డబ్బు మొత్తం వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఎవరి డబ్బు అయితే వాళ్ళకి లభిస్తుందో వాళ్ళ అందరూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నాకు ఇప్పుడు కమిషన్ అవసరం లేదు అని చెప్పి అలా చెప్పడంతో వెంటనే కులకర్ణి సర్కార్, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే ఇక్కడ మేము చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా? నీకు కమిషన్ కావాలి అని అడిగావు, ఆ కమిషన్ మాత్రం తీసుకొని వెళ్ళు. నీవు అంతకుమించి ఒక్క మాట మాట్లాడినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే సదాశివ్, ఇప్పటికి కూడా మీకు విషయం అర్థం కానట్టుగా ఉంది. నేను సాయి భక్తుడని, సాయి నాకు ఇప్పుడు అండగా ఉన్నారు అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, బల్వంత్జీ మీరు ఎందుకు అనవసరంగా ఇతనికి ఈ డబ్బు ఆశ చూపిస్తున్నారు? అసలు ఇతను ఇప్పుడు మనల్ని ఏమీ చేయలేరు. ఆ బైరాగిని అడ్డు పెట్టుకొని మనల్ని బెదిరించాలని అభిప్రాయపడుతున్నాడు. కానీ మనం ఇక్కడ బెదిరిపోము అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు అనగా వెంటనే సదాశివ్, చూడండి నేను ఎవరిని బెదిరించాలనుకోవడం లేదు, నిజాయితీగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి అలా కోపంతో రగిలిపోతూ తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, నేనేమి ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అలా ఆవేశంగా మాట్లాడతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి బల్వంత్జీ, ఇతను మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలని అనుకుంటున్నట్టుగా ఉన్నాడు. మీరేమీ భయపడకండి, నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను, నేను మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాను. అతను అక్కడికి వెళ్ళక ముందే మీకు నేను జాగ్రత్తలు చేస్తాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి వివాహ వేడుకకి అందరూ హాజరవుతారు. ఇంతలో అలా సుధామ డబ్బు తీసుకువచ్చి అబ్బాయికి ఇస్తూ, మీకు నేను గుర్రబండి ఇస్తానని మాట ఇచ్చాను కదా, మీరు ఈ డబ్బు తీసుకొని గుర్రబండిని కొనుక్కోండి అనగా వెంటనే తండ్రి, ఏమిటి సుధామ, ఆ రోజున మీరు బండి కోసం మాట్లాడుకున్నారు కదా, వాగ్వాదం జరిగింది కదా అనగా వెంటనే అలా సుధామ, అటువంటిది ఏమీ లేదు, భీమా కొంచెం పొరపడ్డాడు అంతే, ఇప్పుడు ఇదే డబ్బుని భీమానే అందజేశాడు స్వయంగా అతని చేతులతో, మీరేమీ కంగారు పడవద్దు, నేను మీకు ఉట్టి చేతులతో పంపను, మీకు చాలా డబ్బు నగలు అన్నీ ఇస్తానని మాట ఇచ్చాను కదా, ఇస్తున్నాను అనగా వెంటనే అలా ఆ అబ్బాయి తల్లి అవేమీ అవసరం లేదు అనగా ఇంతలో సుధామ నాకున్నది ఒక్కగానొక్క కూతురు, ఆమె పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాలనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల ఎవ్వరూ జరిపించలేని విధంగా నేను ఈ పెళ్లిని జరిపించాలనుకుంటున్నాను. ఎవ్వరూ ఈ పెళ్లిని ఇంత ఘనంగా జరిపిస్తారు అని కూడా ఊహించలేని విధంగా ఘనంగా జరగాలి నా కూతురి వివాహం అని అలా బంగారు ఆభరణాలని కూడా వాళ్ళకి ఇస్తాడు. ఇంతలో అదే సమయానికి సాయి అక్కడికి చేరుకోగా వెంటనే అలా సాయి రండి, నా కూతుర్ని అల్లుడిని ఇద్దరిని దీవించండి అనగా వెంటనే సాయి చూడు నీవు డబ్బుని ఏర్పాటు చేసుకున్నావా అనగా భీమా ఇచ్చాడు సాయి అని అంటారు. వెంటనే సాయి భీమా డబ్బు ఎక్కడి నుంచి తీసుకువచ్చి ఇచ్చాడో తెలుసా అని అడుగుతారు. వెంటనే అతను తెలీదు సాయి, నేను తర్వాత అడిగి తెలుసుకుంటాను అనగా ఇంతలో సాయి నేను లక్ష్మికి ఇవ్వమని చెప్పి ఒక నాణం ఇచ్చాను, అది పూజా మందిరంలో ఉంది, దాన్ని తీసుకువచ్చి ఇవ్వు అని అంటారు. వెంటనే అతను అలాగే సాయి అని చెప్పి అలా ఇంట్లోనికి అడుగు వేసి ముందుకు వెళ్ళబోగా ఒక్కసారిగా అతను కులకర్ణి సర్కార్ వాడలోకి వెళ్ళినట్టుగా అతనికి ఊహ కనిపిస్తుంది. తన తమ్ముడు భీమా సర్కార్ దగ్గరికి చేరుకొని దయచేసి నాకు డబ్బుని అరువు రూపంలో ఇవ్వమని అడుగుతాడు. వెంటనే కులకర్ణి సర్కార్ మీకు ఉన్న భూమిని మీరు అమ్మేసుకున్నారు, పైగా ఇప్పుడు కూలి చేసుకుని బతకాల్సిన రోజులు వచ్చాయి, కనీసం అనా పైసా లేదు, నీవు ఏ విధంగా ఆ డబ్బుని తిరిగి తీర్చుతావు, పైగా నా దగ్గర బానిస బతుకు బతకలేను అంటూ నీవు వెళ్ళి ఆ బైరాగి వెంట తిరుగుతున్నావు కదా, మరి అటువంటి నీవు ఇప్పుడు మరలా నా దగ్గరికి ప్రాధేయపడ్డానికి వచ్చావేమిటి, వెళ్ళి ఆ బైరాగినే అడగవచ్చు కదా డబ్బు కావాలని అని అలా కోపంగా మాట్లాడతాడు. వెంటనే అతను ఇప్పుడు దయచేసి నాకు డబ్బు అవసరం, కావాలంటే నా ఇంటిని తనఖా పెట్టుకోండి అనగా ఇంతలో సంతపంతా ఆ ఇంటిని మీరు తనఖా పెట్టుకున్నప్పటికీ కూడాను 500 రూపాయలకి మించి అది ఖరీదు చేయదు సర్కార్జీ, అతను తిరిగి డబ్బు కూడా కట్టలేడు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ నాకు కావాల్సింది కూడా అదే, ఇతను నా ముందు బానిస బతుకు బతికి ఇప్పుడు తలెత్తుకొని బతుకుతున్నాడు అని చెప్పి ఇదిగో నేను ఇప్పుడు నీకు ఇస్తున్నాను, కానీ నీవు ఎప్పటికీ కూడాను తల దించుకొనే నా దగ్గర ఉండాల్సి ఉంటుంది మరలా బానిసగా అని అంటారు. వెంటనే అతను దానికి కూడా సిద్ధపడతాడు. అలా అతను డబ్బు ఇస్తాడు. ఈ సంభాషణని మొత్తం సాయి అలా సుధామకి కళ్ళ ముందు కట్టినట్టుగా చూపిస్తారు. వెంటనే సుధామ వద్దు, నా తమ్ముణ్ణి అలా మరలా బానిస చేయవద్దు అని చెప్పి అలా ముందుకు వెళ్ళబోగా ఒక్కసారిగా అదంతా మటుమాయమైపోతుంది. వెంటనే అలా బాధపడుతూ ఉండగా ఇంతలో సాయి చూసావా ఎలా నీ తమ్ముడు ఆ డబ్బుని తీసుకువచ్చి ఇచ్చాడు అనేది, కనీసం ఇప్పుడైనా ఆలోచించు. ఇంటి పెద్దగా ఉండడం అంటే ఇంట్లోని వారి అవసరాలకు నీవు అన్నిటినీ సమకూరుస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ బాధ్యత వహించడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు అని అలా సలహా ఇస్తారు. వెంటనే అతను అలాగే సాయి, నేను తప్పు తెలుసుకున్నాను, వెంటనే నా తప్పుని నేను సరి చేసుకుంటాను అని చెప్పి అలా అబ్బాయి తరపు వారి దగ్గరికి వెళ్ళి దయచేసి క్షమించండి, నా తమ్ముడు డబ్బు లేకపోయినా కూడా కులకర్ణి సర్కార్ వద్ద అరువు రూపంలో తీసుకొని వాటిని తీసుకువచ్చి ఇలా అమ్మాయి వివాహం చేయడం కోసం ఇదంతా చేశాడు. నేను అతన్ని అవమానించలేను, అతను ఆఖరికి ఈ ఇల్లు కూడా తాకట్టు పెట్టాడు అని అలా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తారు. ఆ తర్వాత నేను మీకు ఇస్తానన్న బంగారం కూడా ఇవ్వలేను, దయచేసి క్షమించగలరు అనగా వెంటనే వాళ్ళు చూడండి, ఇప్పుడు మన అందరం ఒక కుటుంబం, మేము డబ్బు అలాగే బంగారం ఆశించి మీ అమ్మాయిని చేసుకోవడానికి రాలేదు. మీ అమ్మాయికి ఉన్న గుణగణాలు అలాగే మీ అమ్మాయిలో ఉన్న మంచితనం ఇవన్నీ చూసి మీ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వచ్చాము, కాబట్టి మాకు ఇవేమీ అవసరం లేదు అని చెప్పి అలా అవన్నీ తిరిగి ఇచ్చేస్తారు. వెంటనే అలా సుధామ చాలా సంతోషంగా వారికి ధన్యవాదాలు చెబుతాడు. నిజంగానే మీరు చాలా మంచి మనసు కలిగిన వారు, మమ్మల్ని అర్థం చేసుకున్నారు అని అలా వారికి ధన్యవాదాలు చెప్పి తర్వాత భీమా, నిజంగా పెద్దవాడినన్న అహంకారంతో నిన్ను అవమానిస్తూ మాట్లాడాను, చాలా బాధకి గురి చేశాను, నా తప్పు నేను తెలుసుకున్నాను అని చెప్పి అలా అతనికి ఆ డబ్బుని ఇచ్చేసేసి, నీవు ఎప్పటికీ ఎవరి వద్ద కూడా బానిసగా ఉండడం నాకు ఇష్టం లేదు, నీవు ఎప్పుడు తల ఎత్తుకొని గొప్పగా జీవించాలి, ఇదే నా కోరిక అని చెప్పి తన తమ్ముడికి డబ్బుని ఇచ్చేసి ఇంటిని మరలా తిరిగి తీసుకోమని చెబుతాడు. వెంటనే అతను అలా సంతోషించి అన్నయ్య అంటూ ఆప్యాయతగా అలా హత్తుకుంటాడు. వెంటనే నీకు ఈ విషయం ఎలా తెలిసింది అని అడగ్గా నాకు సాయి చెప్పారు అని అలా జరిగింది వివరిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.